ఓం నమస్తే అండి. వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసా పరస్తాత్ తమేవ విదిత్వాతి మృత్యుమేతి నాన్యః పంథా విద్యతే యనాయ. అంటే అహం నేను, ఏతం ఈ, మహాంతం పురుషం సమస్త ప్రపంచములో వ్యాపించి ఉన్నటువంటి మహోత్తమ పురుషుని, ఆదిత్యవర్ణం సూర్యుని వంటి ప్రకాశస్వరూపుణ్ణి, తమసః పరస్తాత్ అంధకారమునకు దూరముగా ఉండువానిని, వేద ఎరుగుదును అంటే తెలుసుకుంటాను, తెలుసుకుందును కాక. కారణమేమనగా తం ఏవ విదిత్వా అంటే కేవలము అతనిని తెలుసుకొనియే మృత్యుం మృత్యువు మొదలగు దుఃఖాలను అతి ఏతి దాటివేయును. ఆ పరమపురుష పరమేశ్వరుణ్ణి తెలుసుకున్నప్పుడే మనము ఈ దుఃఖముల నుంచి, మృత్యు భయముల నుంచి మనము దూరము కాగలము, తప్పుకోగలము. అయనాయ ఈ ప్రపంచములో జీవితము గడపడానికి అన్యః పంథ ఆ పరమేశ్వరుని తెలుసుకొనుట తప్ప వేరొక మార్గము న విద్యతే లేనే లేదు అని ఈ మన్ ఈ శ్లోకం యొక్క అర్థమండి. ఓం నమస్తే. శుభం భూయాత్.